Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ. ఇక కలకడలో చూసుకుంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉందన్న. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four twenty rupees first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఇక అంటే కొంతమంది యూట్యూబ్లో చూశాను. ఇక వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే నేను కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన చూసుకుంటే నాలుగు వందల ముప్పై, నాలుగు వందల నలభై ఎట్లయితే టాప్ రేట్లు పడ్డాయని చెప్తున్నాను. కొన్ని వీడియోస్ చూసేకే నాలుగు వందల యాభై, ఐదు వందల ఇరవై రూపాయలు ఒక్కొక్క ఐటెం టాప్ రేట్ పడిందని కలకడలో అంటున్నాను. ఈరోజు కలకడ యావరేజ్ మార్కెట్ అంతా చూసుకున్నా కూడా రెండు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two fifty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Kolar top rate. ఇంకా రెండు మండీలు రెండు మార్కెట్లలో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.